నేను చిన్నప్పటి నుంచి అనుకుంటున్న డ్రీమ్స్లో ఫైనల్లీ ఒక డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. అది స్నో చూడాలని. మిడ్ నైట్ 2 ఓ క్లాక్కి సడన్గా మెలకువ వచ్చింది. బయటకు చూసేపాటికి స్నో పడుతుంది. జర్మనీ వచ్చినప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను, స్నో ఎప్పుడు పడుతుందా చూద్దామా అని. ఎంత బాగుందో, రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు. ఇంకా లేచిందే లేడికి పరుగు అన్నట్టు చూడగానే రోడ్డు మీదకి వెళ్ళిపోయాను. స్ట్రీట్స్ అన్ని తిరిగేశాను. స్నో చూసారా ఎలా పడుతుందో. కానీ మీకు ఒక చేదు లాంటి నిజం చెప్పాలి, స్నో చూడ్డానికి మాత్రమే బాగుంటది. ఆ టెంపరేచర్ కి తట్టుకోవాలంటే దారుణాతి దారుణం అసలు. మార్నింగ్ లేచి చూసేపాటికి ఇదండి పరిస్థితి. కార్స్ మీద, రోడ్స్ మీద ఫుల్ ఆఫ్ స్నో. అసలు ఎలా పడిందో చూసారా. వానొచ్చినా వరదొచ్చినా ఏమొచ్చినా మనం క్లాసెస్ మాత్రం పక్కా అటెండ్ అవ్వాలి. స్లోగా యూనివర్సిటీకి అయితే వెళ్ళిపోయాను. మన వీడియోస్ అన్నిటికీ మంచి రెస్పాన్స్ వస్తున్నాయి. చాలా మంది పర్సనల్ గా మెసేజెస్ చేస్తున్నారు జర్మనీకి ఎలా రావాలి అని. నేను దాని మీద డీటెయిల్ వీడియో చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.